వ్యతిరేకత ప్రభుత్వాల కోసం ప్రైవేటీ ప్రైవేటీ ఖండనం కార్మిక సోదరు సోదరులారా కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ దేశంలో ఉన్నటువంటి కార్మిక వర్గం గత రెండు సంవత్సరాలుగా పరాయి పరగలైనటువంటి బ్రిటిష్ వాళ్ళకు వ్యతిరేకంగా స్వదేశంలో ఉన్నటువంటి వ్యతిరేకంగా అనేక ధర్నాలు రాతారతాలు కన్నెలు అలాగే లాటర్ ద్రేడ్ యూనియన్ చట్టాలు ఏవైతే ఉన్నాయో ఈ చట్టాలన్నీ కూడా ఈ దేశంలో ఉన్నటువంటి పెద్ద పెద్ద కార్పొరేట్ వ్యక్తులు పెట్టుబడిదారులు విదేశీ బహిరజా సంస్థలు ఈ దేశంలో పరిశ్రమలు పెట్టుకొని ఇక్కడ ఉన్నటువంటి కార్మిక వర్గాన్ని దోపిడీ చేయడానికి ఈ చట్టాలు ఆటంకంగా ఉన్నాయి అనేటువంటి ఉద్దేశంతో కార్పొరేట్ శక్తులకి అనుకూలంగా కార్మిక చట్టాలు మార్పు కోసం నరేంద్ర మోడీ ప్రభుత్వం ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలని రద్దు చేసి నాలుగు లేబర్ కోడుల్ని కేసు రావడం జరిగింది ఈ నాలుగు లేబర్ కోర్టులు కూడా ప్రపంచం మొత్తం కూడా రెండు వేల పంతొమ్మిదిలో కోవిడ్ తోటి అతలాకుతలు అవుతూ భయప్రాంతులు గురయ్యి ఇంట్లో నుంచి బయటికి రావడానికి కూడా వెనకడుతున్నటువంటి పరిస్థితుల్లో ఎవరికీ తెలియకుండా ప్రపంచం మొత్తం కూడా కోవిడ్తో ఇబ్బంది పడుతున్న స్థితిలో ఈ నాలుగు లేబర్ కోర్సుని సాయం చేయడం జరిగింది ఆ రోజు నుంచి ఈ రోజు దాకా అమలు చేయకుండా ఈ కాలంలో జరిగినటువంటి అనేక సమ్మెల ఉద్యమాలు నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని ఒక అటుకు వెనక్కి నెట్టడం అనేటువంటిది జరిగింది ఇటీవల మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత పూర్తి స్థాయిలో మెజార్టీ లేకపోయినా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి టీడీపీ జనసేన కూటమి బీహార్లో ఉన్నటువంటి జనతా దళ యొక్క కూటమితో సంపాటు కేంద్రంలో పరిపాలన చేశాడు నరేంద్ర మోడీ ప్రభుత్వం ఈ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాల స్థానంలో తీసుకున్నటువంటి నాలుగు లేబర్ కోర్సు ఏవైతే ఉన్నాయో ఈ నాలుగు లేబర్ కోర్సుని అమలు చేయడం కోసం నియమ నిబంధనలు రూపొందించమని చెప్పి రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు ఇవ్వడం జరిగింది రాష్ట్ర ప్రభుత్వాలకు ఆదేశాలు ఇవ్వడమే కాదు ఈ లేబర్ కోర్సుని ఏ ప్రభుత్వాలు అయితే అమలు చేయవో ఒకరి చర్యలు తీసుకోవాలని ఉగ్రవాదాన్ని భారతదేశంలో నిర్మూలించాలని ఆలోచిస్తున్నటువంటి క్రమంలో అక్కడ పాకిస్తాన్ భారతదేశంలో ఒక యుద్ధ వాతావరణం నెలకొన్నటువంటి సందర్భంలో భారతదేశంలో ప్రజానీక మొత్తం కూడా ఇది ఏ పరిస్థితికి దారి తీసిందా అని చెప్పి ఆలోచిస్తున్నటువంటి క్రమంలోనే పనిపెట్టుకొని గంట రెండు గంటల పట్ల వేసి మేము అధికారంలోకి వచ్చి న్యాయంగా పరిష్కారం చేస్తాం తెలంగాణలో పచ్చనిదా ఇవ్వబోతా ఉన్నారో పచ్చనిదలకు కట్టకుండా ఈ రాష్ట్రంలో ఉన్నటువంటి పోటమి అనే విషయాల్లో కొట్టి కేంద్రం పెంచాలని కరోనా చేయడం జరిగింది అలాగే ఉన్నటువంటి మీ న్యాయమైన ఏదైతే ఉన్నాయో